సమాజంలో పరిస్థితులు బాగాలేని టైంలో ఇంటిని, కొడుకుని, అన్నిటిని ఇచ్చేసి ఆవిడ అంటుందట, తీసుకోండి, నా ఆస్తి తీసుకుంటాడో, నా వారసుని తీసుకుంటారో, సేవకి మీరేం తీసుకుంటారో తీసుకోండి, ఈ సేవకి నా ఆస్తిని నా కొడుకుని బలిగా ఇచ్చేస్తున్నాను అందా. యెరూషలేములో పెట్టలేకపోతున్నారు, సిరియాలో పెట్టలేకపోతున్నారు, ఆ సిరియా రాజధాని దమస్కస్, ఆ దమస్కులో పెట్టలేకపోతున్నారు. ఎక్కడ ప్రేయర్స్కి పర్మిషన్స్ లేవు. ఎక్కడైనా ఎవరింట్లో అయినా ప్రార్థనకి అవకాశం ఇస్తే ఆ ఇంటి యజమానికి చాలా ప్రమాదం. అలాంటి టైంలో గమనించండి, మతమోకలు తిరగబడుతున్నాయి, రాజకీయం తిరగబడుతుంది, అధికారులు తిరగబడుతున్నారు, యూదులు తిరగబడుతున్నారు, అందరూ తిరగబడుతున్నారు. ఎంతమంది తిరగబడుతున్న టైంలో రివైవల్ స్టార్ట్ చేయడానికి ఒక వీర వనిత తెర మీదకి వచ్చిందంట. ఆ వీర వనిత పేరు మార్కు తల్లి మరియ. సమాజం ఇంత పాలిటిక్స్లో, రాజకీయంలో, మతంలో కుట్రతో, అన్యాయంతో జరిగిపోతున్నప్పుడు ఏ పురుషులు స్పందించాలో లేదో నాకు తెలియదు, కానీ ఆ తల్లి మాత్రం అందట, అక్కడ ప్రార్థన పెట్టండి కాదు, ఇక్కడ ప్రార్థన పెట్టండి కాదు, ఇక్కడ ప్రార్థన పెట్టండి కాదు, మా ఇంట్లో పెట్టండి ప్రార్థన, ఎవడొస్తాడు నేను చూసుకుంటాను. మా ఇల్లు ఉంది, సెకండ్ ఫ్లోర్ ఉంది, మా ఇల్లు ఉంది, ఇదిగో 2 అంతస్తుల బిల్డింగ్ ఉంది, మా మేడగదిలో పెట్టండి. లేదమ్మా చంపేనేను సార్, ప్రభు కోసం చనిపోయిన కన్నా దానికన్నా ఏముందండి, మా ఇంటిని ఇచ్చేస్తున్నాను, మా ఇంటిని ప్రార్థనా గృహంగా మార్చేయండి, మా ఇంటిని ప్రార్థనా గృహంగా మార్చే, తన ఇంటిని ప్రార్థనా స్థలంగా. ఆ ఇంట్లో కూర్చునే సంఘం అంతా ఆ పేతురు గారి కోసం ప్రార్థన చేస్తుంది. అంటే ప్రార్థన చేయడానికి స్థలం కావాలి. యెరూషలేము మందిరానికి రానివారు, ఎక్కడ బయటికి రానివారు, కానీ ఆ రోజు ప్రార్థన చేసుకోవడానికి సంఘానికి స్థలం ఎవరు ఇచ్చారు చెప్పండి? ఇప్పుడు చెప్పండి, మదర్స్ డేలో మనకి ప్రత్యేకమైన ఆకర్షణీయమైన తల్లి ఎవరో తెలుసా? స్థలం ఇచ్చేసిన, ఇల్లు ఇచ్చేసిన, మళ్ళీ చెప్తున్నాను, ఇల్లు తన ఇంటిని ఇచ్చేసిన మార్కు తల్లి మరియా. ఆమె దేవుని రాజ్యంలో తల్లి అంటే స్థలం ఇచ్చే ఆగిపోలేదు. ఒకే ఒక కొడుకు అనుకుంటున్నాను నేను, ఆ ఒక్కగాను ఒక్క కొడుకును కూడా రప్పించి అన్నదట, రై నువ్వు యూనివర్సిటీలో చదువుతావో, ఇంకెక్కడ చదువుతావో, ఎలా చదువుతావో నాకు ఇవన్నీ పక్కన పెట్టు, కానీ నేను ఒక మాట అంటున్నాను, నీ వయస్సుండగా కాస్తంత దేవుడు భయము భక్తి అని తిరిగి నిన్ను నుంచి నేను కోరుకునేది తల్లిగా మదరగా నేను కోరుకునేది ఏదన్నా ఉందంటే ఆ పెద్ద ఆయన వెనకాల పరిచర్యకు పోరా అని చెప్పిందంట. ఏ పెద్ద ఆయన వెనకాల వెళ్ళను మమ్మీ అని అడిగితే, పో ఆ పేతురు వెనకాల పరిచర్యకు పో, పేతురు గారినే చంపేసేలా ఉన్నారు మమ్మీ అంటే, పేతురు గారిని చంపేస్తే పేతురు గారితో పాటు నువ్వు కూడా చచ్చిపో. That is Mother's Day. మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి మదర్స్ దేవుని రాజ్యానికి కావు. మా పిల్లలు ఏడాదంతా చదవలేదండి, మా పిల్లలు చదువుకోలేదని టిక్టాక్లో బిజీ అయిపోయారు, మా పిల్లలందరూ ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో బిజీ అయిపోయారు. మార్చి వచ్చిందండి, పరీక్షల దగ్గరకు వచ్చే గొప్ప మీ ఉపవాస ప్రార్థనలో మా బిడ్డ కోసం ప్రార్థన చేయండి అంటే నన్ను అని వస్తుంది పరలోకం అనుకుంటున్నారు. ఈడు సంవత్సరం అంతా ఏం చేశాడు? వీడికి సువార్త లేదు, బాధ్యత లేదు, సంఘం లేదు. ఈడు కోసం ఈడు ఏడాదంతా ఎలగదీస్తే ఎరగదీస్తే ఆ ఎలగబెట్టిన వ్యవహారానికి ఇప్పుడు అంటే మనం గొప్ప మన కొడుకులు మార్చేసుకుని ఆడి కోసం ప్రార్థన చేయాలి. ఏమని? దేవా ఈ బిడ్డకి మరి ఆన్సర్ సీటు పరలోకం నుంచి ఈ బిడ్డ సమాజానికి, సొసైటీకి ఎలా అవసరం, వీడు నీ రాజ్యానికి గొప్ప యోధుడిగా ఉపయోగపడతాడు. ఎలాగైనా సరే వీడి వివేచన జ్ఞానం ఇంకనూ పెంపొందింపజేసి వాళ్ళు అడగలేని ఆన్సర్లు కూడా వీడు రాసేసేలాగా చెప్పండి. అలా చేయాల ప్రేయరు. ఆస్తి ఇచ్చేసింది, ఒక్కగానొక్క వారసునిచ్చింది. వాళ్ళకి డబ్బులు తక్కువ, వాళ్ళకి అధికారాలు తక్కువ, వాళ్ళకి ఏం తక్కువ ఉన్నా చెప్పండి, వాళ్ళకి ఏమీ తక్కువ లేదు. ఆస్తి ఇచ్చేయడం ఒక ఎత్తు అయితే రెండు ఏమిస్తుంది చెప్పండి? కొడుకుని ఇచ్చేస్తుంది చూడండి, కొడుకు. అందుకే చూడండి, ఆ అబ్బాయి బతుకున్నంత కాలం ఎవరు వెనకాల తిరిగాడు తెలుసా? పేతురు వెనకాల తిరిగాడు, ఇంకా పౌలు వెనకాల తిరిగాడు, ఇంకా సేవలో తిరిగాడు. ఇంకా గొప్ప సంగతి ఏంటో చెప్పనా? మత్తయి సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తలు సువార్త చదువుకుంటే ఆ 4 సువార్తలు ఒక సువార్త మార్కు సువార్త ఏలబ్బాయే రాశాడు. ఎక్కడుందా తల్లి? ఒకసారి చూడండి, ముగించేద్దాం. 12 12 12 12. ఇట్లా ఆలోచించుకుని అతడు మార్కను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. డేంజర్ టైంలో తను అవసిస్తుంది చూడండి, డేంజర్ టైంలో తన కొడుకుని ఇస్తుంది చూడండి. సమాజంలో పరిస్థితులు బాలేని టైంలో ఇంటిని, కొడుకుని, అన్నిటిని ఇచ్చేసి ఆవిడ అంటుందట, తీసుకోండి, నా ఆస్తి తీసుకుంటాడో, నా వారసుని తీసుకుంటారో, సేవకి మీరేం తీసుకుంటారో తీసుకోండి, ఈ సేవకి నా ఆస్తిని నా కొడుకుని బలిగా ఇచ్చేస్తున్నాను అందంట. ఇప్పుడు చెప్పండి, ఈ మదర్స్ డేలో మీకు ఏ మదర్స్ గుర్తొస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ బైబిల్లో చెప్పండి, ఎలాంటి మదర్స్ మాత్రం గుర్తు రావాలి, ఎలాంటి మదర్స్ మాత్రం గుర్తు రావాలి. చివరికి ఒక ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. థామస్ అల్వా ఎడిసన్ స్కూల్లోంచి పంపించేశారు అబ్బాయిని. థామస్ అల్వా ఎడిసన్ ఏం కనిపెట్టాడు? బల్బు కనిపెట్టింది ఎవరు? Thomas Alva Edison. Thomas Alva Edison స్టడీలో చాలా వీక్ అనమాట. బయట పంపిస్తారు. బయట పంపించేస్తే మీ అబ్బాయి పనికిరాడు, స్టడీస్కి అది ఇక వేస్ట్, మీ వీడి వల్ల మాకు స్కూల్కి బ్యాడ్ నేమ్, తీసుకెళ్ళిపోండి అని పంపించేస్తే, అప్పుడు వాళ్ళ మమ్మీ తన ఒడినే బడిగా మార్చి వాడి కొరకు ప్రార్థన చేసి రకరకాల ప్రయత్నాలు చేసి చదువు నేర్పిస్తే ఇప్పుడు మనకి ఎంత వెలుగుని తెచ్చిపెట్టాడు. అప్పుడు ఇంటర్వ్యూలు పెట్టారు. ఆ ఇంటర్వ్యూలు పెట్టినప్పుడు మీకు ఇన్స్పిరేషన్ ఎవరు అని అడిగితే అతగాడు చెప్పిన మాట ఏంటి తెలుసా? మా మమ్మీ లేకపోతే, మా మమ్మీ దేవుని చేతుల్లో పెట్టి ప్రార్థన చేయకపోతే ఈ బల్బు అనే దానికి నేను నాంది చెప్పండి పలకలేను. ఇప్పుడు చెప్పండి, మీ పిల్లలు దేనికోసం చదవాలి చెప్పండి? దేవుని రాజ్యం కోసం చదవాలి. మార్కు తల్లి మరియా తన కొడుకుని దేనికోసం డిజైన్ చేసింది చెప్పండి? పెళ్ళిడికి వచ్చాడు కుర్రాడు, ఎర్రగా బుర్రకున్న పిల్ల ఎక్కడ ఉందని చూసిందా? ఏం చేసిందో తెలుసా? సువార్తలో ఉండరా అని చెప్పింది. ప్రాబ్లమ్స్ వచ్చినా అక్కడ ఉండు, పెద్దోళ్ళు తిట్టినా అక్కడ ఉండు, నేను పేతురు గారు తిట్టినా, పౌలు గారు తిట్టినా, బర్నబా గారు తిట్టినా, ఎవరు తిట్టినా సంఘాన్ని వదిలి రావద్దు కనుక రావు, అక్కడే ఉండు. సేవ చేస్తూ సేవ చేస్తూ సువార్తలు రాసుకుంటూ, సేవ చేస్తూ సువార్త రాసుకుంటూ చరిత్రలో మార్కు పరిస్థితి కూడా పరిచర్యలోనే కరిగిపోయిన కొవ్వొత్తులాగా మారిపోయాడు. ఇప్పుడు చెప్పండి, సంఘం విస్తరించాలంటే, సంఘం నిలబడాలంటే ఇలాంటి మదర్స్ కావాలి. మీరు అలాంటి మదర్స్ ఏరు? నేను ఎప్పుడు చెప్పిన జోకే మళ్ళీ చెప్తున్నాను ముగించే ముందు. యావే పెద్దమ్మ మానేసేవే సంఘాన్ని, ఈ సంఘం మానేసి ఆ సంఘానికి వెళ్తున్నావే పెద్దమ్మ అని అడిగితే అత్తమాలు ఏం నా వైపు ఎత్తుతున్నాడు, మానేశాను అందంట. ఇంక నీకు ఏలెత్తకూడదు, నీకు ఏలెత్తకూడదు, నిన్నేమనకూడదు, రామ్మ పొలందేవి అని నిన్నేం చేయాలి చెప్పండి. ఇది గద్దిస్తారు, తిడతారు, అంటారు, మార్చుకోమని చెప్తారు. దాని వెనకాల నువ్వు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటో తెలుసా? ఎవరిని చూడకుండా ఇదిగో ఈ సంఘానికి నా బిడ్డల్ని ఇస్తాను, నా బిడ్డల్ని ఇస్తాను, నా ప్రేగు బంధాన్ని, నా కడుపు బంధాన్ని, నా కొడుకుల్ని కూతుర్ని ఇదిగో ఆయన రాజ్య వ్యాప్తి కొరకు నేను ఇచ్చేస్తాను. అలాంటి తల్లులు కావాలి. తల్లుల్లో మరో పొరపాటు ఉంది. పూర్తిగా సేవలో ఉంటేనేమో చదువు ఎగ్గొడతారు, చదువులో పూర్తిగా ఉంటేనేమో సేవ ఎగ్గొడతారు. అది తప్పు. సేవలో పూర్తిగా అడావుడు అడావుడిగా అడావుడిగా తిరిగి పరీక్షల టైంకి చదవడం మానేసాడు. ఎవడికి అవమానం చెప్పండి? నీ వల్ల దేవునికి అవమానం. చదువు ఉండాలి, పరిచర్య ఉండాలి, బాధ్యత తీసుకోవాలి, పిల్లలతో మాట్లాడాలి. వాళ్ళ మీద మళ్ళీ చెప్తున్నాను, మమకారం ఎంతగా పెంచుకోవాలంటారే, నువ్వేమవుతావు లేదో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం చెప్పండి సేవలో ఒక గొప్ప పాత్ర వాళ్ళు. ఆ రేంజ్లో నుంచి నువ్వు యేసయ్యను ప్రకటిస్తుంటే ఈ కళ్ళు చూసి నా గుండె ఒక్కసారి తరించిపోయి ఆ రోజు చచ్చిపోతే చాలు. అలా టార్గెట్స్ ఉన్న మమ్మీస్ ఉన్నారా? అందరూ సంతూరు మమ్మీలే ఉన్నారా చెప్పండి? ఆ అందగాడు ఎవరు అనుకుంటున్నారు? ఆ కందిరీగ మా బిడ్డే అని చెప్పుకుంటా. అది కదా అమ్మాడు బండి తినంగా తోలుతలేదు, అలాగే తోలుతున్నాడు అడుగు అంటే తోలుతాడండి, ఇప్పుడు తోలకపోతే ఎప్పుడు తోలుతాడండి? నేను నెట్టేయాలి వెనకాల, ఆ వెనకాల బండికి నేను కట్టేసి ఆ రెండు కాళ్ళకి ఈడ్చేయాలని చెప్తున్నా. కొడుకుల తప్పుల్ని కూతుళ్ళ తప్పులు వెనకేసుకొచ్చే వాళ్ళు లేరు. అన్ని తాడదీక మళ్ళీ చెప్తున్నా, వెనకేసుకొచ్చే వాళ్ళు లేరు, ఉన్నారు. ఓ ప్రార్థన ఉండదు, ఒక బైబిల్ ఉండదు, ఒక సహవాసం ఉండదు, ఏమి ఉండదు, ఒక భయభక్తులైన జీవితం ఉండదు. ఇలాంటి పనికి మాలిన వ్యవహారాలు దేవునికి వ్యతిరేకంగా చేస్తుంటే మీ బిడ్డలమ్మ అని చెప్పినప్పుడు సిగ్గుపడు, బాధపడు. ఇలా ఉంటే దేవునికి బాధాకరమైన బిడ్డగా మారిపోతావరా, నేను ఎలాంటి పరిస్థితుల్లో మేము కన్నావరా అని దేవుని కొరకు ఒక ఉద్యమమైన కార్యక్రమానికి నాంది పలకడానికి కొన్ని మాటలు నేర్పించు. ఏమంటావు తెలుసా? ఇంజనీర్ వైపు కనీసం అంట, కనీసం ఐఆర్ఎస్ అన్న అయిపో అన్నారంట. ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ కేటగిరీ ఐఆర్ఎస్ కానీ ఇంకా ఏమవకపోతే ఎంఆర్ఓ అన్న అయిపోరా అందంట. నేను మళ్ళీ అడుగుతున్నాను, చదివించండి, నేను చదివించొద్దంటలేదు, గవర్నమెంట్ ఉద్యోగాలు కొట్టించండి, కొట్టించొద్దు, కానీ ఆ స్థాయిలో నుంచి ఆ నోరు ఎవరి కోసం మాట్లాడాలి చెప్పండి. అది గుర్తుపెట్టుకోండి. ఒక ఎస్తేర్ లాగా, ఇంకెవరైనా చెప్పండి, ఒక యోసేపు లాగా, దానియేలు లాగా, ఇంకెవరున్నారు చెప్పండి, ఆ ఎథెన్స్ రాజ్యాంగం ముందు నిలబడిన పౌలు గారు లాగా గొప్ప ప్రసంగాలు మన పిల్లలు మాట్లాడుతున్న నాలెడ్జ్కి పబ్లిక్ మళ్ళీ చెప్తున్న మూతి మీద చేసుకుని నిలబడి ఇంత సబ్జెక్ట్ని కోట్ చేసి బైబిల్ చెప్తుంటే మనం ఎదిరించలేక ఏమైపోవాలి చెప్పినా, మాకు బాప్టిజాలు ఎప్పుడు ఇస్తారా అని అడగాలి.
మన పిల్లలు అందుకే చదవాలి. ఒక బుక్ చదివినా, ఒక న్యూస్ పేపర్ చదివినా, ఏది చదివినా మన పిల్లలు అందుకే చదవాలి. మన ప్రభుని ఆ స్థాయిలోని సెలబ్రేషన్ ఇవ్వాలి. ఇచ్చండి, ఇవ్వండి, అప్పుడు పెట్టండి స్టేటస్ ఏమని మీ తల్లులు కాబట్టి పెట్టండి స్టేటస్, thank you mummy, ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే నీ ప్రార్థన, నీ బైబిల్లోంచి నువ్వు నాకు కోట్ చేసిన రెఫరెన్స్, నువ్వు నన్ను ఎంకరేజ్ చేసిన విధానం, నేను ఈ స్థాయిలో ఉన్నాను కనుక నా వెనకాల ఎంత కన్నీటి ప్రార్థన చేసావు కనుక మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చెప్పండి హ్యాపీ మదర్స్ డే మమ్మీ అని చెప్పండి. అప్పుడు చెప్పరు, మమ్మీ మొన్న 500 ఇచ్చావు కనుక నీకు హ్యాపీ మదర్స్ డే అంటే, ఇంకా 500 ఇవ్వకపోతే నెక్స్ట్ మదర్స్ డే ఉండదు. ఇలా దొంగ న్యూస్లు కాకుండా తల్లిల్లా చెప్తున్నాను, మరియలు కావాలి. తల్లుల్లా చెప్తున్నాను. నాకు చెల్లి కోట్ చేసింది, ఎవరైతే ఉన్నారో అవ్వమ్మ, ఎవరైతే ఉన్నారో రెబకమ్మ, ఎవరైతే ఉన్నారో శారమ్మ, ఎవరైతే ఉన్నారో దెబోరా, ఎవరైతే ఉన్నారో సిలోమి, ఇంకా ఎవరైతే ఉన్నారో ఇలాంటి తల్లులు ఆ తరంలో వాళ్ళ స్టాండింగ్ తీసుకున్నారు కనుకే దేవుని రాజ్యం చెప్పండి విస్తరించి. మీరు కూడా తీసుకోండి, మీ పిల్లల్ని అందుకే నిలబెట్టండి. రాజకీయ ఒత్తిళ్ళు ఎన్ని జరిగినా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కొరకు సాక్ష్యం ఇచ్చే ఒక న్యూ జనరేషన్ ఒకరోజు స్టార్ట్ అవ్వాలి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక.